అందరికీ నమస్కారం మిత్రులారా. ఇన్సోమ్నియా, ఈ నిద్రలేమి, ఈ ప్రాబ్లం గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. చాలామంది మాకు నిద్ర పట్టట్లేదు నిద్ర పట్టట్లేదు అని ఇదే కంప్లైంట్ ఎక్కువ ఉంటుంది. రకరకాలు వాళ్ళు చేసేటువంటి యాక్టివిటీ అంటే అబ్జర్వ్ చేస్తే డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేసే వాళ్ళకు కూడా ఒకే విధంగా వస్తుంది ఈ నిద్రలేమి అనేది ఉంటుంది. అంటే కొంతమంది రిలాక్స్గానే ఉంటారు, సిట్టింగ్ జాబ్ సిట్టింగ్ జాబ్ చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళు నిద్రలేమి అంటారు. కొంతమంది పరిగెడుతూనే ఉంటారు, విపరీతంగా పరిగెడుతుంటారు, ఇటు అటు పరిగెడుతుంటారు పొద్దున్నుంచి సాయంత్రం వరకు, బిజీ పర్సన్ అనుకోండి, అటువంటి వాళ్ళు నిద్రలేమి అంటారు. ఇంకొంతమంది మామూలు స్కూల్ గోయింగ్ పిల్లలు వెళ్ళి ఉంటారు కదా పిల్లలు, వాళ్ళు కానీ లేకపోతే కొంత ఫిజికల్ యాక్టివిటీ కూడా ఉంటుంది వాళ్ళకి, రెగ్యులర్గా చేస్తూ ఉంటారు, ఎక్సర్సైజ్ యోగాలు ఇటువంటివి కూడా చేసుకుంటుంటారు, వాళ్ళు కూడా మాకు నిద్ర పట్టట్లేదని మాట్లాడుతుంటారు. సో ఇలా అంటే నిద్ర పట్టట్లేదు అనే దానికి ఒక కారణం అయితే ఉండాలి. ఆ కారణం అందరికీ ఈక్వల్ ఉండాలి కదా. లైఫ్ స్టైల్ ప్రాబ్లం ఏదో ఒకటి చెప్పుకుంటాం మనం, కానీ డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీ చేసే వాళ్ళకు కూడా ఈ నిద్రలేమి ఉంటుంది. ఎందుకు అలా ఉంటుంది అంటే శరీరతత్వం, వాళ్ళు చేసేటువంటి డైలీ యాక్టివిటీస్ కావచ్చు, ప్లస్ ఏదైనా సరే మన బాడీలో ఉండేటువంటి వాత పిత్త కఫ, మళ్ళీ త్రిదోషాల దగ్గరికే రావాల్సి ఉంటుంది మనం. ఆ త్రిదోషాల్లో వాళ్ళకి ఏది డామినెంట్ ఉంది అంటే వాత శరీరమా, లేకపోతే పిత్త శరీరమా, లేకపోతే కఫ శరీరం ఒకటి. రెండోది వాళ్ళు చేసేటువంటి యాక్టివిటీ వల్ల ఏది పెరిగింది, ఏది డామినెంట్లో ఉంది అనే దాన్ని బట్టి వాళ్ళకు ఉండేటువంటి నిద్రకు సంబంధించినటువంటి లక్షణాలు, అంటే నిద్రలేమికి సంబంధించిన లక్షణాలు ఉంటాయి. అలాగే ఆ రెమెడీస్ కూడా, అంటే దాని నుంచి ఓవర్కమ్ కావడానికి కావాల్సిన పరిష్కార మార్గాలు కూడా వేరే వేరే ఉంటాయి. అందరికి ఒకటే కాదు, కలిపి కొట్టరా కావేటరంగా అని చెప్పి ఒక సామెత ఉంటుంది, అలా కాదు, ఒక్కొక్కరిది ఒక్కో టైప్ ఉంటుంది. సరేనా? ఈ వీడియోలో వాతం, వాత శరీరతత్వం ఉన్న వాళ్ళకి ఎటువంటి నిద్రలేమి ఉంటుందో తెలుసుకుందాం. సరేనా? వాళ్ళ శరీరంలో వాతం ఇంబ్యాలెన్స్ ఉంటే వాళ్ళకి నిద్ర, వాళ్ళ నిద్రపోయేది ఎలా ఉంటుందంటే మసులుతూనే ఉంటారు. అంటే ఒక ప్రాపర్ స్లీప్ అంటూ ఉండదు, స్లీప్ ప్యాటర్న్ అంటూ ఉండదు. ఇటు తిరుగుతారు, అటు తిరుగుతారు, ప్లస్ బోర్లు పడుకుంటారు, వెలకెలా పడుకుంటారు, రకరకాల. అంటే వాళ్ళని చూస్తే ఎప్పుడు నిద్రపోయినట్టే ఉండదు, ఎప్పుడు మేల్కొని ఉన్నారేమో అనిపిస్తుంది. కంటిన్యూస్గా మసులుతూనే ఉంటారు. వాళ్ళు మసులు పక్కన వాళ్ళు కూడా నిద్ర రాదు, అంత మసులుతుంటారు. ఒకే బెడ్ మీద పడుకుంటే పక్కన వాళ్ళు ఏందిరా ఏం కదులుతున్నావు పడుకోరాదా అంటారు అనమాట. అలా ఉంటుంది. సో అంత యాంగ్జైటీగా ఉంటుంది వాళ్ళకి. అంటే మైండ్ లోపల ఆ టెన్షన్స్, వరీసు, ప్లస్ రో అంటే రోజంతా కూడా హడావిడి హడావిడిగా తిరిగేసి విపరీతమైనటువంటి, అంటే ఒక విధంగా వీళ్ళు ఎటువంటి కేటగిరీ అంటే పడుకోవడానికి వచ్చేటప్పుడు రోజులో ఉన్న చెత్త అంతా కూడా బుర్రలో పెట్టుకొని వస్తారు. దాంతో బుర్ర మైండ్ అనేది ఎలా కామ్ అవుతుంది? కామ్ కాదు కదా. మీరు పడుకున్నా అదే ఆలోచిస్తూ ఉంటుంది, జరిగిన విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ వాతం డామినెన్స్ అంటే వాతం బాగా, అంటే పిత్త కఫల కన్నా కూడా వాతం ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇలా నిద్ర సాటిస్ఫాక్షన్ ఉండదు. వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు, పక్కన వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు. దీన్ని తగ్గించుకోవాలి అంటే ఒక్క రోజులో తగ్గదు, గుర్తుపెట్టుకోండి. కొంత ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తే అది అది తగ్గాలి. ఆ వాతం డామినెన్స్ ఏదైతే ఉందో అది తగ్గి బ్యాలెన్స్లోకి వెళ్తే కాస్త మేనేజ్ చేయడం ఈజీ అవుతుంది. ఏం చేయాలి? తీయగా ఉండేటువంటి పదార్థాలు, అలాగే కొంచెం ఉప్పు తీసుకోవాలి. వీళ్ళు పుల్లగా ఉండేటువంటి పదార్థాలు ఎక్కువ వాడాలి. తీపు, పులుపు, ఉప్పు. ఫుడ్ తీసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే వేడిగా ఉన్నదే తినాలి. ఎట్టి పరిస్థితుల్లో చల్లగా అయిపోయింది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తినొద్దు. అది కూడా సేమ్ టైం మెయింటైన్ చేయడం మంచిది. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు సార్లు తీసుకుంటున్నారంటే మూడు సార్లు కూడా వేడిగా ఉండాలి, సేమ్ టైం తినాలి. ఒక పది పదిహేను నిమిషాలు అటు ఇటు, అంతేగాని గంటలు గంటలు గ్యాప్ రావద్దు. నిద్రపోవడానికి ఖచ్చితంగా పది గంటల లోపల వెళ్ళాల్సింది. నిద్ర వచ్చినా రాకపోయినా పది గంటలకి ఖచ్చితంగా వెళ్ళాలి. అలారం పెట్టుకొని ఆరు గంటలకు లేవాల్సిందే. ఇది అలవాటు చేసుకోవాలి. నాకు నిద్ర పట్టదు అనడానికి లేదు, నిద్ర ఎలాగో పట్టదు, కానీ మీరు ప్రాక్టీస్ చేయడం మొదలు పెడితే పది గంటలకే వెళ్ళాలి. అంతకన్నా లేట్ వెళ్ళారంటే వాత ఇంకా డామినెన్స్ వెళ్ళిపోద్ది, మీకు అసలు నిద్ర పట్టదు, ఇంకా ఆ రోజంతా నరకమే చూస్తారు. అందుకని ఖచ్చితంగా పది గంటలకు వెళ్ళిపోయింది, అన్ని లైట్లు మొత్తం ఆఫ్ చేసేసేయండి. చీకట్లో ఫోన్ తీసి పక్కన పడేసేయండి. ఫోన్ పక్కన పెట్టొద్దు, ఫోన్ ఉంటే ఏదో ఒకటి గెలకాలనిపిస్తుంది. అందుకని ఫోన్ పక్కన పడేసి మీరు చీకట్లో చూస్తూ కూర్చోండి, అంతే, ఏం కనిపించొద్దు. ఎంతసేపు చూస్తారో చూద్దాం. కొద్దిసేపటికి నిద్ర వస్తుంది. ఎందుకంటే ఆ చీకటి మన బాడీలో ఈ బ్రెయిన్లో ఉండేటువంటి మెలటోనిన్, ఎండార్ఫిన్స్ని సెక్రెట్ చేయడం మొదలు పెడుతుంది. దాంతో నిద్ర మెల్లమెల్లగా మెల్లమెల్లగా వస్తుంది. స్టార్టింగ్ మీరు అబ్జర్వ్ చేస్తే ఒక forty five minutes, one hour, two hours తర్వాత ఏదో కొంచెం నిద్ర వచ్చినట్టు అనిపిస్తుంది. దీన్ని కానీ మీరు కానీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే కొద్ది రోజులు పోయి ఒక one week or ten days పోయిన తర్వాత పడుకోగానే పది పదిహేను నిమిషాలకు వచ్చేస్తుంది నిద్ర. ఇది ప్రాక్టీస్ చేయాలి, ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. అలాగే ఎప్పుడైనా సరే రోజులో మీరు ఎక్కడైనా పని చేయాలంటే హడావిడి హడావిడిగా పని చేయొద్దు. మీకు టైం సెట్ కాదంటే ముందే ప్లాన్ చేసుకోవాలి, ప్రీ ప్లాన్డ్ చేసుకోవాలి. సాధ్యమైనంత కూల్ మైండ్తో రిలాక్స్గా చేయాలి. ఇటువంటి వాళ్ళకి మెయిన్ ఏంటంటే వీళ్ళు ఎందుకు హడావిడి పడతారంటే ఏది ప్రీ ప్లాన్ ఉండదు, అప్పుడు వస్తే చూసుకుందాం అని చెప్పి పరిగెత్తడం మొదలు పెడుతుంటారు వీళ్ళు. దాంతో ప్రాబ్లం వస్తుంది వీళ్ళకి. అందుకని ఖచ్చితంగా ఈ రోజు నైట్ పడుకునేటప్పుడే రేపు పొద్దున ఆరు గంటలకు ఇది చేయాలి, ఏడు గంటలకు ఇది చేయాలి, పది గంటలకు ఇది చేయాలి, ఇంతే. ఇలా ప్రీ ప్లాన్డ్గా ఉంటే వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఆ వాతం అనేది పెరగదు. రెండోది, గసగసాలు బాగా వాడాలండి వీళ్ళు. నైట్ తినేటువంటి పదార్థాల్లో ముఖ్యంగా గసగసాలు ఉండేటట్టు చూసుకోవాలి.
ఆ గసగసాలు చాలా బాగా పనిచేస్తాయి. కొంతమంది పాలు తీసుకోవచ్చు, లేదా గసగసాలు మీరు కషాయంలాగా తీసుకోవచ్చు. ఉడకబెట్టేసి ఉడకబెట్టేసి అంటే ఒక గ్లాస్ నీళ్ళలో అది పోసేసి బాయిల్ చేసి హాఫ్ గ్లాస్ అయ్యేదాకా చేసి దానివల్ల వచ్చేటువంటి కషాయం తీసుకోవచ్చు. కొంచెం బెల్లం వేసి తీసుకోవచ్చు, లేదా తేనె కలిపైనా తీసుకోవచ్చు దాన్ని. అలాగే ఈ గసగసాలని వేయించేయాలి. వేయించేసి మూటగట్టి మీరు పడుకునేటప్పుడు దాన్ని వాసన చూస్తూ పడుకోవాలి. మెల్లమెల్లగా అది వేడున్నంతసేపు మీరు వాసన చూస్తూ ఉంటే అది నిద్రని క్రియేట్ చేస్తుంది. స్లీప్ ఇండ్యూసింగ్ అంటారు దాన్ని. దానివల్ల మెల్లగా నిద్రలోకి జారుకుంటారు మీరు. అలాగే మీకు ఈ క్షీరబల తైలం అని చెప్పి దొరుకుతుంది, ఆయుర్వేదిక్ షాపులో ట్రై చేయండి. ఆ క్షీరబల తైలంతో పాదాలు, చేతులు కొంచెం లైట్గా మసాజ్ లాగా చేసుకోండి మీరే పడుకోబోయే ముందు. అలాగే పుదీనా ఆయిల్ దొరుకుతుంది. ఆ పుదీనా ఆయిల్ కానీ లేకపోతే శాండల్, ఈ చందనం ఆయిల్, ఓకే, దాని ఆయిల్ అరోమా ఆయిల్ దొరుకుతుంది. దాన్ని మీరు పడుకునే దిండు మీద ఒక టూ డ్రాప్స్ వేయండి. టూ డ్రాప్స్ వేసి పడుకోండి. అరోమా థెరపీ దాన్ని పనిచేస్తుంది. అది కూడా మీ మైండ్ని కూల్ డౌన్ చేస్తుంది, ఆ టెన్షన్, స్ట్రెస్ ఆ లెవెల్స్ని తగ్గిస్తుంది. అలాగే ఒక కప్పు వేడి పాలు పడుకోబోయే ముందు తాగండి. వేడిగా తీసుకోగలిగితే ఇది కూడా మీకు హెల్ప్ చేస్తుంది. వీలైతే కాస్త రిలాక్సింగ్ ఉండేటువంటి మ్యూజిక్, దిక్కుమాలిన టీవీలు, సీరియల్స్, అలాగే పనికిమాలిన వీడియోలు అవి చూడొద్దు. అసలు వీలైనంత వరకు అసలు విజువల్ స్టిమ్యులేషన్ ఉండొద్దు. సాధ్యమైన కాస్త కూలింగ్ అంటే ఈ ఫ్లూట్ మ్యూజిక్ లాంటిది కానీ, లేకపోతే వీణ లాంటిది కానీ, తంబూరా ఇటువంటిది ఏదైనా సరే మీరు అటువంటి మ్యూజిక్, లైట్ మ్యూజిక్ కానీ వింటూ ఉంటే మీకు కూల్ డౌన్ అవుతుంది. మ్యూజిక్ థెరపీ ఇది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ ప్రికాషన్స్ చేస్తే చాలు. ఇవన్నీ అందరు చేయగలిగేటివి, ప్రతి ఒక్కరూ చేయొచ్చు దీన్ని. మీ బాడీ అంటే ఇటువంటి కలత నిద్ర ఉన్నవాళ్ళు, ఇటువంటి శరీరతత్వం ఉన్నవాళ్ళు చేయవలసినటువంటి పరిష్కార మార్గాలు కదా. ఇది వాతం. ఇంకా పిత్త, కఫ అవి ఎలా ఉంటాయి, వాళ్ళకు వచ్చేటువంటి నిద్ర ఎలా ఉంటుంది, దాన్ని ఎలా మనం కవర్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చూస్తుండండి health trends. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.